జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. ఈ మీనరాశి కలిగిన వారికి ఆగస్టు మాసమైనటువంటి ఎనిమిదో నెలలో ఒకటో తారీఖు శుక్రవారము అష్టమితో మొదలుకొని ముప్పై ఒకటో తారీఖు ఆదివారము అష్టమితో ముగిసేటటువంటి ఈ మాసకాలంలో ఈ రాశి కలిగిన స్త్రీ పురుషులు ఇరువురికి ఏ విధంగా ఉంటుందనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ఈ రాశి కలిగినటువంటి వారు ఒకటో తారీఖు ప్రారంభం నుండి కూడా ఒక విషయాన్ని ఫేస్ చేసేటటువంటి ప్రమాదం ఎక్కువగా ఉంది. అదేమిటంటే, వీరికి కాస్త సహాయం చేస్తానన్నటువంటి వారు చేయకపోవటము, తర్వాత ఎవరి మీద అయితే కొంత ధైర్యం పెట్టుకొని కొన్ని విషయాలలో డబ్బు పరంగా కానీ కుటుంబ పరంగా కానీ ముందుకు వెళ్తారో, తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత వారి నుంచి సహాయం అందకపోగా ఇంకా మానసికమైనటువంటి వేదన పడేటటువంటి ప్రయత్నాలు అధికంగా ఉంటాయి. కాబట్టి ఎక్కడా కూడా వీరు బంధువులైనా మిత్రులైనా స్నేహితులైనా ఒకరి మీద డిపెండ్ అయ్యి ఏ ప్రయత్నం చేసినా కానీ అది వీరికి అనుకూలంగా వర్తించదు. అనుకూలంగా వర్తించకపోగా తిరిగి వీరి నుంచి ఇంకా వీరున్న సమస్యల మీద ఇంకొక రాయి వీరి మీద వాళ్ళు వేయటమే తప్ప వాళ్ళు వీరికి ఎటువంటి సహాయం చేసేటటువంటి ప్రయత్నాలు పెద్దగా ఉండవు. తద్వారాగా ఈ సమయకాలం అంతా కూడా వీరు ఏదైనా ఒక కార్యపరిచరణ చేయాలి, ఏదైనా ఒక వస్తువైనా ఒక ముఖ్య కార్యమైనా ఏదైనా పని అయినా చేసుకోవాలనుకుంటే తమ దగ్గర ఉంటే చేసుకోవటం, తమ స్వతహాగా తమ నిలబెట్టుకోగలుగుతాం అనుకుంటే ముందుకు వెళ్ళటం, అంతేగాని ఎవరో వస్తారు ఏదో చేస్తారు అనేటటువంటి ఎదురు చూసి మోసపోయేటటువంటి పనులు మీకు అవుతాయి. కాబట్టి ఎక్కడా కూడా ఎప్పుడు కూడా ఆడవారు ఏందైనా మగవారు ఏందైనా కానీ పూర్తిగా ఒకరి మీద డిపెండ్ అయ్యి ఏ పని మీద ఎదుటివారికి మీరు మాట ఇవ్వద్దు. ఎక్కడా కూడా ఇంకొకరిని మాట నమ్మి మాట ఇచ్చి తర్వాత మీరు అన్ని విధాలుగా ఇరుకున పడేటటువంటి ప్రయత్నాలు చేసుకోవద్దు. దానికని ఎక్కడా కూడా ఈ సమయకాలం అంతా మిమ్మల్ని మీరుగా మీ స్వతహాగా మీ చేతిలో ఏదైనా డబ్బు వచ్చేంత వరకు, మీకు అనుకున్న పని పూర్తిగా క్లియర్ అయినంత వరకు ఎదుటివారికి దయచేసి తొందరపడి రేపేం జరుగుద్దో తెలియకుండా రేపు జరిగే పనిని ఈ రోజే ముందు కమిట్మెంట్ చేసేటటువంటి ప్రయత్నాలు చేసుకోవద్దు. ఇది మెయిన్గా ఈ రాశి కలిగిన వారు అండర్లైన్ చేసుకోవాల్సిన అంశం. ఇక ఈ రాశి కలిగిన వారికి కుటుంబ పరంగా కొంతవరకు గుర్తింపు ఈ సమయంలో పొందటము, ఇంట్లో భార్యాభర్తల మధ్య గతంలో ఉన్నటువంటి కొన్ని వ్యతిరేకతలు, కొన్ని విభేదాలు, సమస్యలు కాస్త తగ్గిపోయి ఒకరికి మధ్య ఒకరికి కాస్త మాట మాట ఉన్నటువంటి ఇబ్బందులు, విభేదాలు పోయి కొంత కుటుంబ పరిస్థితుల వలన ఇరువురు భార్యాభర్తల మధ్య సమన్వయం కరెక్ట్గా ఉంటూ పరిస్థితులను అర్థం చేసుకుని కుటుంబం కోసం ఇరువురు కూడా కాస్త నిలకడగా ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నాలు మాత్రం ఈ సమయకాలంలో మాత్రం తప్పకుండా జరిగేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక ఆర్థిక పరిస్థితులైనటువంటివి కుటుంబంలో రుణబాధలు, అప్పులకు సంబంధించిన విషయాలు, గత కొంతకాలంగా ఆర్థికంగా పరిస్థితులు సరిగా లేక కొంతమందికి రుణాలు కట్టేటటువంటి పరిస్థితుల్లో ఇబ్బందులు పడుతూ, ఇంట్లో కూడా ఆర్థిక పరిస్థితులు సరిగా లేకపోవడం వల్ల ధైర్యం సరిగా లేక మానసికంగా వేదన పడుతున్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఆ తరహా సంబంధించినటువంటి స్థితిగతులు, పరిస్థితులు అన్నీ కూడా ఈ సమయకాలంలో కాస్త కొంతవరకు పర్వాలేదనే విధంగా చెప్పవచ్చు. అంటే కొద్దిగా రుణాల నుంచి సేఫ్ అవుతారు, రుణాల బాధల నుంచి కొద్దిగా బయటపడటం, అప్పులు కొంతమేర తీరటము, మీకు రావాల్సినది గతంలో ఆగిపోయింది, మీకు ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వకుండా ఆగిపోయింది ఏదైతే ఉందో అది మీ చేతికి అందటము, ఈ రుణాలకు సంబంధించినటువంటి పరిస్థితి ఏదైతే ఉందో ఆ రుణ బాధల నుంచి కూడా ఈ సమయకాలం చాలా వరకు మీరు బయటపడేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో ఉన్నాయని తెలపవచ్చు. అలాగే మీకు ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వకుండా ఆగిపోయిన ధనంతో పాటు గతంలో మీరు ఏదైనా కోర్టు విషయంలోనూ, తర్వాత స్థిర ఆస్తులు పాలి వాళ్ళ నుంచి రావాల్సినవి, ఏదైనా పెద్ద మనుషులు కేసులు ఇలాంటివి కొన్ని వాయిదాలు పడి తిరుగుతున్న పనులు ఏమైనా ఉండుంటే ఆ పనులు కూడా మీకు ఈ సమయకాలంలో కాస్త అనుకూలంగా మారతాయి. కాబట్టి ఆ పనులకు సంబంధించినటువంటి ప్రయత్నాల మీద మీరు ముందు మనసు పెట్టి చేయండి, తప్పకుండా అందులో కూడా మీకు అనుకూలత లభిస్తుంది. అలాగే ఈ సమయకాలం అంతా కూడా మీరు మీ యొక్క ప్రవర్తన మాత్రము జాగ్రత్తగాను, ఎక్కడ మీరు కొంత శుభప్రదమైనటువంటి అంశాలు జరిగినంత మాత్రాన తొందరపడి జరిగినటువంటిది రూపాయి మంద సహాయం అయితే మీరు పది రూపాయలంత హెవీగా మీరు బయటపడి నలుగురిలో ఏదో గొప్పతనంగా ఉంటే దాని ప్రభావం ఎలా ఉంటుందంటే మీకు జనుల దృష్టి, జనుల యొక్క ఏడుపు వల్ల కాస్తకే మీరు ఆందోళన పడి ఆవేశపడిపోతే జరగాల్సినటువంటి పనుల్లో కూడా చాలా ఇబ్బందులు ఏర్పడే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఏది మనకు మేలు జరిగినా, ఏ విషయంలో కొంత అనుకున్న ప్రయత్నాలు ముందుకు వెళ్తున్నా మనం గొప్పతనం చూపించకూడదు. కాబట్టి ఉన్న లేనట్టుగానే జీవించే ప్రయత్నాలు చేసుకోవటం ఈ సమయకాలం మంచిది.
సమాజం యందు కాస్త గౌరవ మర్యాదలు పెరగటము, ఒకప్పుడు మిమ్మల్ని చూస్తే రుణాలు ఇవ్వని వారు కాస్త పర్వాలేదు ఇవ్వచ్చు అనేటటువంటి స్థితిలో మిమ్మల్ని మీరు నిలబెట్టుకోవటము, కుటుంబంలో శుభకార్యాలు, పెళ్ళిళ్ళు, శుభప్రదమైనటువంటి అంశాలు, ముఖ్యంగా చాలా కాలంగా ఇల్లు కట్టుకోవాలి, ఇల్లు కొనుక్కోవాలి, గృహం నిర్మాణం చేసుకోవాలనుకునేటువంటి కోరికని ఈ సమయకాలంలో ప్రారంభం చేస్తారు. ఏదైనా ఒక స్థిరాస్తి, భూమి కానీ, స్థలం కానీ, పొలం కానీ, ఇల్లు కానీ ఏదైనా ఒకటి కొనుగోలు చేసే ప్రయత్నాలు కూడా జరుగుతాయి. అలాగే పిల్లల యందు కూడా కాస్త ఒడిదుడుకులు ఎదుర్కోవటం, పిల్లలు సరిగ్గా మాటనట్లేదని, పిల్లల యొక్క ఆరోగ్య పరిస్థితులు సరిగా లేవని కొంత వారి నుంచి ఇబ్బంది పెడతాం, తల్లిదండ్రులు ఇరువురికి ఎదురయ్యే ప్రయత్నం. స్త్రీలలో కూడా ఏదో తెలియని కాస్త కొంతమంది మిమ్మల్ని భయభ్రాంతులు చేయటానికి, అనుకోకుండా కొన్ని తప్పటడుగులు పడేదానికి కావాలని కొంతమంది మీకు చెప్పుడు మాటలు చెప్పి మంచిగా ఉన్న మిమ్మల్ని తెచ్చిపోయి బురదలో ముంచడానికి ప్రయత్నాలు చేస్తారు. అటువంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆడవారి విషయాలలో కూడా మీరు స్వతహాగా మీ వ్యక్తిగత మైనస్లు అంటే ఏవి కూడా మీ తోటి స్నేహితులు, సన్నిహితులు ఆడవారు కూడా చెప్పుకోకూడదు. ఒకరి మాట నమ్మి ఎప్పుడు కూడా మీరు ముందు పోయే ప్రయత్నాలు చేసుకోకూడదు. ఇది జాగ్రత్తగా మీరు పాటించాల్సినటువంటి అంశం. అలాగే ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలం అంతా కూడా మనస్థితి, పరిస్థితి ఎంత బాగున్నప్పటికీ చాలా జాగ్రత్తగా నడుచుకోవాలి. జనుల దృష్టి, శత్రు ప్రభావం మీద పడకుండా చూసుకోవాలి. ప్రతి విషయంలో ఆలోచించి ముందుకు వెళ్తేనే చాలా మంచిది. ఇంకా ఈ మాసకాలంలో ఇరవై మూడో తారీఖు శనివారం అమావాస్య వరకు కూడా ప్రతి విషయం ఎందు కూడా మీరు కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈ నెలలో పదకొండు, పదమూడు, పదిహేను, పదిహేడు తిథుల మధ్య కాలంలో కొన్ని శుభప్రదమైనటువంటి కార్యాలు చేసుకుంటే బాగుంటుంది. పంతొమ్మిది, ఇరవై ఒకటి, ఇరవై మూడు, ఇరవై ఐదు తిథుల మధ్యలో కొన్ని కార్యక్రమాలని శుభప్రదమైన చేయకుండా ఉండటం మంచిది. కాబట్టి ఈ రాశులు కలిగిన వారంతా కూడా ముఖ్యంగా మీరు ఏ పరిస్థితుల్లో ఏ విధమైనటువంటి కార్యాచరణ చేసే టైంలో కూడా ప్రతిదీ కాస్త జాప్యంగా, జాగ్రత్తగా, రహస్యంగా ఉంచుకొని చేయటం మంచిది. ఇక కొన్ని చెడు అలవాట్లకు, చెడు వ్యసనాలకు వీలైనంత దూరంగా ఉండండి. శత్రువుల నుంచి ఏ విధమైనటువంటి ప్రమాదమైనా స్త్రీలలో కానీ పురుషులలో కానీ మీ మీద లేనిపోయిన అభండాలు పడి ఇబ్బందులు ఏర్పడవచ్చు. అలాగే చాలామంది వారు వారి జీవితంలో ఉన్న సమస్యలతో ఎంతోమంది బాధపడుతూ ఆ సమస్యలను ఏ విధంగా బయటపడాలో తెలియక ఆ సమస్యల గురించి మానసికంగా వేదన పడుతున్న ఎంతోమందిని మేము చూసినటువంటి వాళ్ళలో చాలామంది మా దగ్గరకు వచ్చి సమస్య పరిశీలన చేసుకుని పోయిన వాళ్ళు చూస్తూ ఉన్నాం. కానీ కొంతమంది ఏమిటంటే కింద కామెంట్స్లో గురువు గారు మాకు సమస్య ఉంది ఏమిటి అని అడుగుతున్నారు. కానీ దాని మీకు సమస్య ఉంటే కామెంట్స్లో పెట్టమాకండి, డైరెక్ట్గా మీరు ఫోన్ చేసి సంప్రదించి దానికి తగు పరిష్కారం ఏమిటి, ఎలా ఉంది ఏమిటి తెలుసుకొని పూర్తిగా సమస్యల నుంచి మీరు బయటపడవచ్చు. కాబట్టి మీకు ఏదైనా సమస్య ఉన్నప్పుడు దాన్ని సమస్యని మనసులో పెట్టుకొని బాధపడతాం కన్నా దాన్ని క్యూర్ చేసుకోవాలి. అలాగే మేము చెప్పేటటువంటి ప్రతి వీడియోని ప్రతి మాసంలో మీరు ఎలా జీవించాలి, ఏమిటి, ఏం జరుగుతుందనే సంగతి మేము చెప్తుంది. చెప్పిన దానికి మాకు ఒక చెప్పినందుకు మనకు సంతోషం ఉండాలి. అంటే మీరు దాన్ని ప్రతిదీ ఫాలో అవుతుంటే మాకు కూడా మీకు పూర్తిగా తెలియపరచాలనిపిస్తుంటుంది. కాబట్టి ప్రతి విషయాన్ని మేము చెప్పేది మీరు తెలుసుకోవడం కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మీకు మేము తెలియపరిచే అంశాల వల్ల సమస్యల్లో పడకుండా ప్రశాంతంగా జీవించేటటువంటి విధానంగా ముందుకు వెళ్తారు. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకి పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.